అందరికీ నమస్కారం. ఈ నెల 8వ తారీఖున సాయంత్రం 5:30 గంటల సమయంలో సీఎం కాలనీకి చెందినటువంటి చల్లా భవానీ శంకర్ అనేటువంటి 24 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి రేపల్లె రైల్వే గేట్ దగ్గర తన ఆటో పెట్టుకుని ఉంటే అక్కడ తెనాలి 3వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మారిస్పేటకు చెందినటువంటి నలుగురు కుర్రవాళ్ళు ఐనంపూడి భానుప్రసాద్, చింతా చంద్రమౌళి అలియాస్ చందు, చింతా భువనేశ్వర్ అలియాస్ భువన్, కనపర్తి వెంకటరమణ అలియాస్ స్వామి, వీళ్ళు బాగా అక్కడ హడావుడి చేస్తా అక్కడ అన్న ఇతని మీద పడతా ఉంటే, పిటిషనర్ మీద పడతా ఉంటే పిటిషనర్ క్వశ్చన్ ఏందండి మా మీదకి వస్తున్నారు అంటే ఈ నలుగురు కూడా కలిసి అతను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి బాగా కొట్టి రాయితో అదేవిధంగా కర్రతో కూడా కొట్టి గాయపరిచారు. గాయపరిచి పోతా పోతా అతనికి చెందినటువంటి ఆటోని అదేవిధంగా ఒక సెల్ ఫోన్ కూడా బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారు. కాబట్టి దానికి సంబంధించి కేసు నమోదు చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే వీళ్ళ వయసులు 22 సంవత్సరాలు, ఒక అతనిది అయితే 20 సంవత్సరాలు, ఒక అతనిది 29. వీళ్ళు కనీసం 3 పదుల వయసు దాటకుండానే రోడ్ల మీద విచ్చలవిడిగా బిహేవ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్ని క్వశ్చన్ చేసినందుకు ఒక ఇన్నోసెంట్ పర్సన్ని విచక్షణారహితంగా కొట్టారు. కాబట్టి వీళ్ళని కౌన్సిలింగ్ చేసి కౌన్సిలింగ్ తదుపరి ఈరోజు కోర్టు వారి ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నలుగురి మీద కూడా వాళ్ళు చేసిన యాక్టివిటీ తీవ్రమైనటువంటి నేరం కాబట్టి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నా. పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి గమనించండి, తల్లిదండ్రులు గమనించండి. 22 సంవత్సరాల వయసులోనే ఇలాంటి వ్యక్తులు చాలామంది పట్టణంలో సంచరిస్తూ ఉన్నారు, ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ఉన్నారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీ పిల్లల్ని అదుపు చేసుకోలేకపోతే వీళ్ళకి రౌడీ షీట్లు ఎలా ఓపెన్ చేశామో, వీళ్ళ క్రిమినల్ కేసులు కట్టి రిమాండ్ ఎలా పంపించామో, వీళ్ళకి కానీ వీళ్ళు చేసిన నేరానికి శిక్ష పడితే 10 సంవత్సరాల పాటు కారాగార శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా వీళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపిస్తున్నాం, వీళ్ళకి సంబంధించి మళ్ళీ బెయిల్ చేసుకోవాలా, పోలీస్ స్టేషన్ అంటే ఏందో చూశారు వీళ్ళ తల్లిదండ్రులు. తర్వాత what is court, what is bail, what is jail, ఇలాంటివన్నీ కూడా చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. Thank you.